Praise the Lord.
వాగ్దానం: బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. చూడండి, పిల్లలు సెల్ ఫోన్కి అడిక్ట్ అవ్వకూడదు అనుకుంటారు, కానీ పెద్దవాళ్ళు ఎప్పుడు ఫోన్తోనే ఉంటారు. పిల్లలు తమతో అబద్ధాలు చెప్పొద్దు అనుకుంటారు, కానీ పెద్దలు మాత్రం పిల్లల ముందే అవసరానికి ఒక అబద్ధం చెప్పేస్తుంటారు. పిల్లలు బాగా భక్తిలో పెరగాలనుకుంటారు, కానీ తల్లిదండ్రులు మందిరానికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోతారు. ఇలా పెద్దలను చూస్తూ పెరుగుతున్న పిల్లలు తల్లిదండ్రులు అనుకున్నట్లు కాకుండా పెద్దలు ఎలా ప్రవర్తిస్తున్నారో అలానే మారుతారు. కాబట్టి బిడ్డలు దేవుడు ఇచ్చే గొప్ప బహుమానం అని గుర్తించాలి మనం. ముందు మనము సరైన త్రోవలో నడిచి పిల్లలను కూడా ఆ మార్గంలోనే నడిపించాలి, వారికి నేర్పించాలి. పిల్లలను ప్రభువు యొక్క మార్గంలో పెంచుటకు దేవుని యొద్ద జ్ఞానమును పొందుకుందాం. ఆమేన్.